నమస్తే అండి. కందుకూరు సంఘటన ఇప్పుడు చాలా పెద్దదవుతుంది. రెండు కులాల మధ్య భారీ స్థాయి చిచ్చుగా మారడానికి అవకాశం అయితే ఉంది. ఇక ప్రభుత్వ పెద్దలు రంగంలోకి దిగాల్సిన సమయం అయితే వచ్చింది. అటుపక్క పవన్ కళ్యాణ్ గారు దిగాలి, ఇటుపక్క చంద్రబాబు నాయుడు గారు దిగాలి. ఎవరైతే బాధితులు ఉన్నారో, ఎవరైతే మనిషి చనిపోయినటువంటి కుటుంబం ఉందో ఆ కుటుంబానికి తప్పనిసరిగా సత్వర న్యాయం జరిగే విధంగా చూస్తేనే ఈ ఆగ్రహ జ్వాల అనేది ఆగడానికి ఉంది. ఎందుకంటే కాపు సమాజానికి సంబంధించినటువంటి పెద్దలంతా కూడా క్యూ కడతా ఉన్నారు. అంటే వాళ్ళు క్యూ కట్టడం తప్పంటే తప్పు కాదు, అలాగే నిలబడాలా. ఈ కమ్యూనిటీలో కింద స్థాయి వ్యక్తికి ఏదైనా జరిగినప్పుడు తప్పనిసరిగా నిలబడాలి అండగా. అయితే ఏంటంటే ఆ లక్ష్మీనాయుడు అనే వాళ్ళు కూడా లేని వాళ్ళు అనమాట. సో ఇలాంటి క్రమంలో పవన్ కళ్యాణ్ ఎందుకు స్పందించట్లేదు, ఎందుకు స్పందించట్లేదు అని ప్రతి ఒక్కరు కూడా అడగడం అయితే జరుగుతుందన్నమాట. ఇది పెద్ద చేసుకోవడం కూటమికి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ కరెక్ట్ కాదు. ఎవరైతే హరిశ్చంద్ర అని చెప్పేసి అతను ఉన్నాడో అతని వెనకాల వేసుకొచ్చుకున్న పెద్ద ఉపయోగం అయితే ఏం లేదు. కాబట్టి తప్పనిసరిగా ఎంత కమ్యూనిటీ అంత ఉండాల్సినంత పని అయితే లేదు, ఉండదు కూడా. కాబట్టి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఈ విషయంలో ఉన్న సమాచారం ఒకటైతే ఉంది నాకు. ఏమంటే జనసేన పార్టీ దగ్గర నుంచి ఇద్దరు, ఒక నాయకుడిని మన బొలిశెట్టి శ్రీనివాస్ గారిని, అదేవిధంగా టీడీపీ పార్టీ దగ్గర నుంచి మన నారాయణ గారిని, ఇద్దరిని కూడా పంపించి దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలన్నట్లుగా హోమ్ మినిస్టర్ గారికి ఆదేశాలు ఉన్నాయన్నట్లుగా ఒక వార్త అయితే వచ్చింది. ఈ 100% నిజమో లేదా అబద్ధం అయితే నేను చెప్పను, బట్ వార్త అయితే సర్క్యులేట్ అవుతుంది మీడియాలోనే. అంటే నిప్పు లేకుండా పొగరాదు, సో అదే అయి ఉండొచ్చు. ఒకటైతే చెప్తాను, ఒక మనిషి చచ్చిపోయినాడు, ఒక కుటుంబం తీవ్ర స్థాయిలో పూర్తి స్థాయిలో అల్లాడిపోతా ఉంది. ఒక ఇద్దరు బిడ్డలు, వాళ్ళ అన్నదమ్ములు పవన్ నాయుడు, భార్గవ నాయుడు ఇద్దరు కూడా హాస్పిటల్స్లో చాలా ఇబ్బందికర పరిస్థితులు అయితే ఉన్నారు. కాపు సామాజిక వర్గం అంతా కూడా ఒక్కసారిగా ఆగ్రహ జ్వాలలతో ఉందన్నమాట. ఎందుకంటే సామాజిక వర్గం అని నేను ఎందుకు చెప్తున్నానంటే, ఎస్, ఆ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి దాసరి రాము గారు కావచ్చు, ఆమంచి స్వాములు గారు కావచ్చు, మరికొంతమంది చాలా మంది బయటకు వచ్చి గట్టిగా నిలదీంచడం అనేది జరుగుతుందన్నమాట. ఇది పెద్దదయ్యి చాలా దారుణమైన స్టేజ్కి వెళ్లే ముందు ప్రభుత్వ పెద్దల రంగంలో దిగి ఎవరు తప్పు చేస్తే వాళ్ళ వెనకాల వాళ్ళని తప్పనిసరిగా వాళ్ళ వెనకాల లేకుండా వాళ్ళని పూర్తి స్థాయిలో పనిష్మెంట్ వచ్చే విధంగా జరిగితే మాత్రమే ఇది తగ్గడానికి అయితే అవకాశం ఉంది. లేదైతే కనుక ఇది ఉధృత అవడానికి అయితే అవకాశం ఉంది.